డ్యూడ్ మూవీ బాక్సాఫీస్ వద్ద విజయం సాధించిన తర్వాత ఇప్పుడు డిజిటల్ ప్రీమియర్కు సిద్ధమైంది. Pradeep Ranganathan, మమితా బైజు నటించిన ఈ 100 కోట్ల బ్లాక్బస్టర్ను నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుంది. తెలుగుతో పాటు ఇతర భాషల్లో నవంబర్ 14 నుండి స్ట్రీమింగ్ కానుంది. యంగ్ హీరో Pradeep Ranganathan, మమితా బైజు జంటగా నటించిన డ్యూడ్ మూవీ బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. దీపావళి పండక్కి వచ్చిన ఈ మూవీ ఊహించని వసూళ్లని రాబట్టింది. రివ్యూల నుంచి మిశ్రమ స్పందన రాబట్టుకున్న కలెక్షన్ల పరంగా సత్తా చాటింది. దాదాపు 100 కోట్లని వసూలు చేసింది. ఇక థియేట్రికల్ రన్ ముగించుకుని ఇప్పుడు డిజిటల్ ప్రీమియర్కు సిద్ధమైంది. కీర్తిస్వరన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా ఆధునిక సంబంధాలు, కుటుంబ బంధాల ఇతివృత్తాలను హాస్యంతో మేళవించిన తీరు యూత్ని బాగా ఆకట్టుకుంది. ఒక డిఫరెంట్ లవ్ స్టోరీ ఆడియన్స్కి మంచి కిక్ ఇచ్చింది. దీంతో తమిళంతో పాటు తెలుగు ఆడియన్స్ ఈ మూవీకి బ్రహ్మరథం పట్టారు. డ్యూడ్ ఓటీటీలోకి వచ్చేందుకు రెడీ అయింది. సడన్గా సర్ప్రైజ్ చేయబోతుంది. తాజాగా OTT platform OTT release date confirm అయింది. Pradeep Ranganathan నటించిన super hit cinema Dude digital హక్కులను ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అయిన నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుంది. ఈ మేరకు అధికారిక ప్రకటన కూడా వచ్చింది. డ్యూడ్ సినిమా 2025 నవంబర్ 14 నుంచి స్ట్రీమింగ్ కానుంది. ఈ అంటే ఈ అర్ధరాత్రి నుంచి ఓటీటీ ఆడియన్స్ని అలరించబోతుంది. అక్టోబర్ 17, 2025న దీపావళి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదలైన ఈ చిత్రం విడుదలైన దాదాపు నెల రోజులకే ఓటీటీలోకి వస్తోంది. ఇందులో మన తెలుగు ప్రేక్షకులకు శుభవార్త ఏమిటంటే, ఈ చిత్రం కేవలం తమిళంలోనే కాకుండా తెలుగుతో పాటు హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో కూడా అందుబాటులో ఉండనుంది. నెట్ఫ్లిక్స్ కూడా తమ సోషల్ మీడియాలో ఈ రిలీజ్ గురించి ప్రకటిస్తూ అనే హాస్యభరితమైన ట్యాగ్లైన్ను పంచుకుంది. ఇది వైరల్ అవుతుంది. డ్యూడ్ సినిమా బాక్సాఫీస్ వద్ద అసాధారణమైన విజయాన్ని నమోదు చేసింది. దీపావళి పండుగ సందర్భంగా విడుదలైన ఈ చిత్రం కేవలం 10 రోజుల్లోనే 100 కోట్ల రూపాయలు మైలురాయిని అధిగమించింది. ఇది హీరో ప్రదీప్ రంగనాథన్కు వరుసగా మూడవ 100 కోట్ల రూపాయలు చిత్రంగా రికార్డు సృష్టించింది. అంతకు ముందు లవ్ టుడే, డ్రాగన్తో 100 కోట్లు కొల్లగొట్టిన విషయానికి తెలిసిందే. ఇక డ్యూడ్ మన ఇండియాలో 72 రూపాయలు 2 కోట్లు, ప్రపంచవ్యాప్తంగా 113 రూపాయలు 25 కోట్లు వసూలు చేసినట్లు అంచనా. దర్శకుడు కీర్తిస్వరన్ జంజీ తరం మోడర్న్ ఆలోచనలతో ఈ చిత్రాన్ని రూపొందించడం విశేషం. ఇందులో ప్రదీప్ని మొదట మమితా లవ్ చేస్తుంది, కానీ ఆయన రిజెక్ట్ చేస్తాడు. ఆ తర్వాత ఆయన ఆమెని లవ్ చేస్తాడు. కానీ అప్పటికే మమితా మరో కుర్రాడితో ప్రేమలో పడుతుంది. కానీ ప్రదీప్ని పెళ్లి చేసుకుంటుంది. ప్రేమించిన వాడితో పిల్లాడిని కంటుంది. మరి ఈ విచిత్రమైన లవ్ స్టోరీ ఎలాంటి ముగింపు తీసుకుందనేది కథ. స్టోరీ పరంగా క్రేజీగా ఉన్న ఈ చిత్రంలో శరత్ కుమార్ పాత్ర హైలైట్గా నిలుస్తుంది. ఆయన పాత్ర ద్వారా కుల వివక్షతని చర్చించడం విశేషం. ఇందులో Sai Abhyankar music మరో హైలైట్గా చెప్పాలి. మొత్తం మీద థియేటర్లలో భారీ విజయాన్ని సాధించిన డ్యూడ్ సినిమాను ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న తెలుగు ప్రేక్షకులు నవంబర్ 14 నుండి నెట్ఫ్లిక్స్లో ఇంట్లో నుంచే చూసి ఆనందించవచ్చు. డ్యూడ్ చిత్రం ఓటీటీలో తెలుగు ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉంది. 100 కోట్ల వసూళ్లతో రికార్డు సృష్టించిన ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో అందుబాటులోకి రావడం అభిమానులకు సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.